తమ్ముడు, మీ పేరేం పేరమ్మా?
స్వామి.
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 ఏ ఊరు మీది?
కోటి.
ఈ ప్రభుత్వం పనితీరు ఎలాగుంది?
ప్రభుత్వం పనితీరు చాలా బాగుందండి. ఈ పచ్చనితనం కూడా చూడండి, కాలువలో వదులుతున్నారు. చక్కగా ఎప్పుడు పండి కదండి, ఇప్పుడు బాగుందండి, సక్రమంగా ఉందండి.
చక్రంగా ఉంది,
ఎమ్మెల్యే గారు చాలా మంచి పనులు చేస్తున్నాడు,
మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
జక్కంపూడి రాజా గారు.
జక్కంపూడి రాజా గారు. ఏ గతంలో నీరు వచ్చేది కదా ఇది రెండో పంటకి?
లేదండి, అసలు పండి కదండి, రెండో పంట అసలు పండి కదండి. ఒక పంట పండి అండి, అయ్యైనా వర్షం గుర్తేనే, లేకపోతే ఈ కాలం వల్ల నీరు చుక్క కూడా వచ్చేది కదండి.
వచ్చేది కాదు.
కాదు, ఇప్పుడు రెండో
ఈయన వచ్చిన కాడి నుంచి రెండో పంటకు నీరు ఇస్తున్నాడా జక్కంపూడి రాజా గారు?
ఇస్తున్నాడు. రెండో పంటకే నీరు ఎప్పుడు నిత్యం అలా వస్తుందండి. దాల్వాకంటే సార్వాకంటే దేనికన్నా
మీ రైతుల పట్ల బాగా పనిచేస్తున్నాడా ఎమ్మెల్యే గారు?
చాలా బాగా పనిచేస్తున్నాడు, పంచుకుంటున్నాడండి.
అందరికీ కట్ట సుఖాలను పాలు పంచుకుంటున్నాడా? అందరి కట్ట సుఖాల్లో పాలు పంచుకుంటున్నాడు ఎమ్మెల్యే గారు.
పంచుకుంటున్నాడండి. మన అవసరం
ఒక ఆరోగ్య పట్ల కానీ అన్ని రంగాల్లో కూడా మామూలుగా ఏ కట్ట సుఖం వచ్చినా పంచుకుంటున్నాడు.
అన్ని రంగాల్లో పంచుకుంటున్నాడండి.
ప్రభుత్వ పథకాలు అన్నీ కూడా అందరికీ చేరుతున్నాయా?
అందరికీ చేరుతున్నాయండి.
అమ్మఒడి కానీ.
అమ్మ ఒడి కానీ పింఛనీ కానీ అన్నీ కూడా చాలా సక్రంగా వస్తున్నాయండి.
మళ్ళీ ఏ ప్రభుత్వం రావాలనుకుంటున్నారు మీరు?
మన రాజా గారే, జగనే కావాలి.
రాజాగారిని గెలిపించుకుంటారే? జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటారు, రాజాగారిని గెలిపించుకుంటారు. మీ అందరి సపోర్ట్ ఉంటుంది. మీ పేరు ఏంటన్నారు?
స్వామి అండి, కోటి.
ఏ ఊరు మీది? Thank you.